చేయమని అర్థం అక్కడ. కాయాపేక్ష వదులు అంటే శరీరం మీద అపేక్ష వద్దు, తగ్గించుకోని అర్థం. ఫలాపేక్ష వదలమంటే ఫలితం ఆశించకుండా పనిచేయి. ఇక్కడ రక్షక భటుల్ని మీరు గమనించండి, ఎన్ని జీతాలు ఇస్తే ఎన్ని మర్యాదలు చేస్తే వారి గౌరవానికి సరిపోతుందండి. వారు పడుతున్న శ్రమకి నిలబడి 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 ఎంతమంది ఇక్కడ ఉన్నారండి. కనీసం భక్తులం మనం కూర్చొని ఉన్నాం. రక్షక భటులను గమనించండి అమ్మా. ఇవాళ ముఖ్యమంత్రి గారు కూడా వస్తూ ఉండడం వల్ల ఇంకా ఎక్కువ మంది వచ్చారు, వారి జీవితాలు కూడా ధన్యమవుతాయి. కానీ ఇన్ని వేల మందిలో ఎక్కడా ఏ ప్రమాదము జరగకుండా మన రక్షక భటులు మనల్ని కాపాడుతున్నారా లేదా? శివుడు చుట్టూ ఉండే గణం అంటే వారేనండి. వారికి నమస్కారం చేయండి చాలు, వారికి నమస్కారం చేయండి, బోళ్ళు పుణ్యం వస్తుంది. చెమటలో తడిసిపోతూ ఆ కాకి యూనిఫారంలో చాలా ఇబ్బంది పడుతూ ఇన్ని వేల మంది ఉన్నారు, ఇన్ని దీపాలు పెడతారు, ఎవరికి ఏమి ఇబ్బంది వస్తుందో అని కంటిని రెప్పలా కాపాడుతూ ఉన్నారే ఆ రక్షక భటుల్ని మించినటువంటి పరమశివ స్వరూపులు వేరే ఉండరమ్మా. ఎంత శ్రమ పడుతున్నారు. అకళంకమైన జీవితం అంటే అది. ఆ పుణ్యం ఎలా వస్తుందంటే కొబ్బరికాయలాగే సరిగ్గా ఫలాపేక్ష లేకుండా పనిచేస్తున్నారు చూడండి. వాళ్ళకి ఇచ్చే జీతాలు ఏమి సరిపోతాయండి, దీనికోసం ప్రత్యేకంగా ఏమి ఇయ్యరు, డ్యూటీలో భాగమే అని చెబుతారు. ఫలాపేక్ష లేకుండా పనిచేయడం అంటే అదే. మనం కూడా అది నేర్చుకోవాలి. శరీరాపేక్ష ఉండద్దు, కాయాపేక్ష వదిలేయి, ఫలాపేక్ష, ఫలితం ఆశించకుండా పనిచేయి. అప్పుడు నువ్వు ఏ ఉద్యోగం చేసినా ఏం చేసినా సుఖంగానే ఉంటుంది ఖచ్చితంగా. లేకపోతే ఏదో ఇంత కాఫీ కాచడం, ఎప్పుడూ కాఫీని మెచ్చుకోరు, నీ కాఫీ నువ్వు బాగా తాగరాదా బాగుంటే మెచ్చుకోవడం దీనికి. ఇక్కడ ఎవడో మెచ్చుకుంటే మనకి ఏమిటి వస్తుంది? ఇక్కడ సంగీతం పాడతారు, నా పాట ఎవరో విని మెచ్చుకోలేదు, నీ పాట నీకు బాగుంటే సరిపోతుంది, ఎవడూ మెచ్చుకోకలేదు. ఇక్కడ పూజామందిరంలో కూర్చుని నువ్వే పాడుకోరాదా, ఎవరొద్దన్నారు? ఆ దేవుడి ముందు పాడుకోవాలి. ఎవడో మెచ్చుకోవడం మనకేమిటంటే వాడికి ప్రాప్తం ఉంటే మెచ్చుకుంటాడు, లేకపోతే లేదు. ఇది ఫలాపేక్ష లేకుండా, కొబ్బరికాయ ఎంగిలి జీవితం కాకుండా స్వచ్ఛంగా కాయాపేక్ష ఫలాపేక్ష లేకుండా భగవంతుడికి తనను తాను రెండు ముక్కలు చేసి సమర్పించుకు సిద్ధపడింది. అందులో మళ్ళీ ఇంకేమంటున్నాడు? భ ఆత్మ భగవ భగవద్దత్తంబుగా ఉంచి పైబడ్డ బంధక సామగ్రిని వీడి, కొబ్బరి బొండంలో ఉండే పీచంతా తీసేసినట్టే మనం కూడా పాతికేళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళు దాటేసరికి ఇక బంధుత్వాలు బంధాలు తగ్గించుకోవాలి బాగా. ఇంటికి ఊరికే అందరినీ పిలవడం, కొడుకు పెళ్ళిండడం, మనవడు పుట్టినరోజు ఉండడం, పదిహేను లక్షలు ఖర్చు పెట్టడం, దానికోసం అప్పులు కూడా చేయడం మానుకుని వీలైనంత సూక్ష్మంగా నిరాడంబరంగా చేసుకోవాలి. భక్తి అంటే అర్థం అది. భక్తి పేరు మీద అప్పులు చేస్తున్నామంటే భక్తి అర్థం కాలేదన్నమాట మనకి. అప్పు చేసావు అంటే భగవంతుడికి ద్రోహం చేసినట్టు లెక్క. ఇవాళ అప్పు లేని వాళ్ళు లేరు. తెలంగాణలో మొత్తం జనాభాలో నలభై రెండు శాతం, ఆంధ్రప్రదేశ్ జనాభాలో అరవై రెండు శాతం అప్పుల్లో ఉన్నారు. అందులో కూడా ఆంధ్ర నెంబర్ వన్నే. వ్యక్తిగత రుణాలండి, ప్రభుత్వానివి కాదండి. ప్రభుత్వం అప్పులంటే వేరే ప్రజల కోసం చేస్తారు. మన మన సొంతం అండి, సొంతం. ఆ అప్పులు మానుకోగలిగితే మనకి కొబ్బరికాయలాగా బతకడం అలవాటే. బంధక సామగ్రి, ఈ వస్తువు చూడగానే కొనాలని నీకు ఎందుకు అనిపిస్తోంది? మానయ్య ఖచ్చితంగా. పైబడ్డ బంధక సామగ్రి.